యావన్ మంది రావాల్సిందో.
ఇవాళ గొడవేటో చెప్పు పంతులు.
ఇదిగో ఈ ముసలయ్య ఊరు వదిలి 15 ఏళ్ల క్రితం పారిపోయా. ఇతనుండే కొంప దుమ్ముతో ధూళితో బూజుతో శాస్త్ర ప్రకారం దెయ్యాల కొంపలా మారిపోయి పాపం గంగయ్యనబడే ఈ పెద్ద మనిషి ఊరి పెద్దల అనుమతితోనే దాన్ని తీసుకున్నాడు, బాగు చేసుకున్నాడు. సందేహం లేదు, దానికి ఎంతో డబ్బు కష్టము ఖర్చయినాయి. మళ్ళీ ఈ ముసలయ్య 15 ఏళ్ల తర్వాత తిరిగొచ్చి ఆ కొంప నాదే, నాకే ఇవ్వాలని అల్లరి మొదలెట్టాడు. ఏమిటే
నేను ఏ గొడవ చేయలేదు బాబు.
చేపల కూర కబుర్లు చెప్పకోవా? ఊళ్ళో పెద్ద మనుషులు మేము అబద్ధం చెప్తున్నాం అంటావా? సందేహం ఏముంది? ఎందుకని శిక్ష వేసేయచ్చండి వీడికి.
నువ్వు మట్టగెరసలా ఊరికే గింజుకు పోకు, విషయం ఏంటో ఎన్నాయి. నువ్వేమంటావు ముసలయ్యా?
రాయుడు బాబు, నా స్థలం నాకిమ్మని ఆ గంగయ్యని అడిగాను అంతే బాబు.
గంగయ్య, నువ్వు చెప్పుకునేది ఏమన్నా ఉందా?
అయ్యా, ఏళ్ళకి ఏళ్ళు ఖర్చు పెట్టి ఆ ఇంటిని స్థలాన్ని బాగు చేసుకున్నాను. ఏడాది ఏడాది తమకి ఇంటి పన్ను కింద వందలందలు కట్టాను. ఇప్పుడు దాన్ని ఆడికి ఇచ్చేస్తే నేను బికారాన్ని అయిపోయి బజార్ని పడిపోతాను. ఇక తమరే న్యాయం చెప్పాలి.
ఈ ముసలయ్య అనే ఆసామి చెప్పా పెట్టకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి తన కొంపని ఇటు పెద్దల చేతుల్లో గాని అటు చుట్టాల చేతుల్లో గాని పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఒకేడు కాదు, రెండేళ్లు కాదు, 15 ఏళ్లు పోయిన తర్వాత తిరిగి వచ్చి నా ఆస్తి నాకు కావాలి అంటున్నాడు. సరే సబువే, కానీ గంగయ్య అనబడే ఈ పెద్ద మనిషి మంచి మనిషి, పెదల తల్లో నాలుకలు అంటోడు. అలాగా ఇలాగా కాదు, ఎన్నో రకాలుగా డబ్బు ఖర్చు పెట్టి ఎంతో శంపడి దాన్ని శుభ్రం చేసుకుని దాంట్లోనే కాపురం ఉంటున్నాడు. పైగా ప్రతి సంవత్సరం పంచాయతీకి పన్ను కూడా కడుతున్నాడు. 15 ఏళ్ల క్రితం పారిపోయిన ఈ ముసలయ్య వచ్చి ఇలా ఆస్తి నాది అంటున్నాడు. కానీ నిజానికి ఆస్తి మీద సర్వాకులు గంగయ్యకే ఉన్నాయని, ముసలయ్యకి ఎంత మాత్రం లేవని ఘంటాపదంగా ఏకగ్రీవంగా తీర్మానించడం అయినది.
సందేహమే ఉంది, శాస్త్ర ప్రకారం తమరి తీర్పు ఎదురులేని తీర్పు. ఏమిటే
ఏమంటారు ఏమంటారు ఏమంటారు?
అన్యాయం, ఇది అన్యాయం. నేను లేనని చెప్పి నా తలం మరొకటి స్వాధీనం చేసుకుంటే అది న్యాయమేనని తీర్పు చెప్పే మీరు పెద్దలు కాదు, దుర్మార్గులు. నాది మరొకటి దోచుకుంటే ఆని దండించక ఆడికి వస్తాసు పలికే మీరు మనుషులు కాదు, రాక్షసులు.
నోరు మూయి, ఏటా పొగరమోతు మాటలు. ఆ భాష ఈ ఊళ్ళో చెల్లదు. ఇక్కడ పెద్ద మనుషుల్ని నువ్వు అడ్డమైన మాటలతో అవమానించినందుకు కొరడాతో డజను కాజాలు ఇచ్చి ఊరవతలకి సాగనంపేమని తీర్పు చెప్పడం అయినది. రాముడు, ఇచ్చే కాజాలు. పంతులు, సరిగా లెక్కెడుతున్నావా?
అయ్యా అయ్యా, తమరు ఘనంగా తగవులు విడగొట్టి శాస్త్ర ప్రకారం ధర్మాన్ని నిలబెట్టారు. ఇక మనం బయలుదేరదామా? ఏమిటి?
ఆగండ్రా. రే పంతులు చచ్చినాడా? ఏంట్రా ఆడు చెప్పే ధర్మం? సొమ్ము లేనాన్ని, సత్తు లేనాన్ని లోకు చేసి అన్యాయం చేసి ఆయన్ని చావగొట్టడం అంటారా మీరు చెప్పే ధర్మం? రే, ప్రయాణానికి భయపడి ఈ పెదలంతా మీరు చేసే పాపాలు చూస్తా ఊరుకున్నారా? ఏదో ఒక రోజు మీ పాపం పండి మండి మాడి మజాలైపోతారు సచ్చినాళ్ళారా. పద వెళ్దాం, పద.
అయ్యా, తమరు ఎందరినోళ్లనో మూయించారు. శాస్త్ర ప్రకారం ఈ వృద్ధురాలు నోరు కూడా మూయించి ఊరికి మహోపకారం చేయకూడదు. అడే
ఏమిటా? ఏమీ లేదు. ఊరందరి నోళ్ళు మూయించే హక్కు మనకు ప్రజలిచ్చారు, మన నోరు మూయించే హక్కు దానికి దేవుళ్ళే ఇచ్చాడు. ఏమిటి అర్థమైందా? పదపోదాం. దా.
నాన్న
వచ్చేసావా తల్లి? ప్రయాణం బాగా జరిగిందా తల్లి?
ఏం బాగా నాన్న, బస్సు 3 సార్లు ఆగిపోయింది, బండి 4 సార్లు గోతులో పడిపోయింది.
అయ్యో అయ్యయ్యో,
ఎక్కింది రాయుడు గారు అమ్మాయిని తెలుసుకోలేని ఆ బస్సుని బండిని పెట్రోల్ పోసి తగలెట్టినా తప్పులేదనిపించింది.
పోన్లే అమ్మ, మరోసారి అలా జరిగితే ఆ పని నేనే చేసేస్తాను. అమ్మమ్మ ఎలా ఉంది?
వయసు మళ్ళీనా తిరగలి రాయిలా తిరుగుతూనే ఉంది, ఎంత తిన్నా అరుగుతూనే ఉంది.
పోన్లే అమ్మ.
హాయ్ పంతులు గారు, how is your పిలక?
కులాసాయనే ఉందమ్మా, నువ్వు దాని జోలికి పోకుండా ఉంటే నిక్షేపంలా ఉంటుంది. అదే
ఏమిటి లింగం గారు, వేళ తప్పకుండా మీరు తాగడం తప్ప మీ ఆవిడ నెల తప్పడం గురించి?
చిన్న పిల్లవి అంత పెద్ద విషయాలు.
మీ అంత పెద్ద కాకపోయినా నేను పెద్ద మనిషి అయిందానేనండి.
అలాగేనమ్మా, ప్రయాణంలో బాగా అలసినట్టున్నావు, వెళ్ళి నీళ్లు పోసుకోమ్మా.
లింగం గారి పెళ్ళమే ఇంకా నీళ్ళాడలేదు, పెళ్లి కాని దాన్ని నేను నీళ్ళోసుకోవడం ఏంటి? ఓహో!
అబ్బా, మొత్తానికి ఎలాగైతే అందరినీ ఓ దులుపు దులిపేసిందయ్యా.
ఏమిటో పిచ్చి పిల్ల అంతా వాళ్ళ అమ్మ పోలిక.